హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sajida, welcome to Sajida's Collections. ఈరోజు కూడా మరికొన్ని మిస్టేక్ శారీస్ని అయితే చూపించబోతున్నానండి. ఫ్రెష్ కాదు, మిస్టేక్ అనమాట. సో వీడియోని కొంచెం క్లియర్గా వినండి. ఫస్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ శారీ అయితే మనకు ఇలా టిష్యూ బేస్ మీద శారీ అయితే రన్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇవి మిస్టేక్ శారీస్ అండి. సో శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదైతే పళ్ళు పార్ట్. మనకు మిస్టేక్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ పళ్ళులో వచ్చిందనమాట. అండ్ పళ్ళు చివరన వచ్చిందండి. అది అస్సలు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది, అంటే మనం స్టెప్స్ పెట్టుకుంటాం కదండి, అందులోకి వెళ్ళిపోద్ది, కనిపించని కూడా కనిపించదు అనమాట. మైనర్ మిస్టేక్. సో పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, చాలా మంచి లుక్ ఉందనమాట. అండ్ శారీ మొత్తము ఇలా ఈ డిజైన్ అయితే వస్తుంది. ఇంకా బార్డర్ చూడండి, ఇదైతే బార్డర్ చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే. కలర్ కూడా మనకు టిష్యూ పైన వచ్చింది కాబట్టి ఆరెంజ్ కూడా కొంచెం లైట్ ఆరెంజ్, అంటే కనకాంబరం ఆరెంజ్ లాగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఈ శారీ కట్టుకున్న మీకు రెండు వేల రూపాయల చీర కట్టుకునే ఫీల్ అయితే వస్తుంది. అలాగే చూసే వాళ్ళకు కూడా అలానే అనిపిస్తుంది అనమాట. అంత బాగుందండి శారీ అయితే. మంచి డిజైన్, మంచి కలర్, మంచి ఫ్యాబ్రిక్. చూడండి, మొత్తం శారీ అంతా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మిస్టేక్ అనేది ఎక్కడా లేదు. జస్ట్ నేను ఫస్ట్ చూపించాను కదండి, అదే అనమాట ఇందులో వచ్చిన మిస్టేక్ అయితే. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా టిష్యూలో ప్లెయిన్ వచ్చేసిందండి. అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉందండి, చాలా బాగుంది. అండ్ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకు కేవలం తొమ్మిది వందలు మాత్రమేనండి. ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఫ్రీ షిప్పింగ్ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఏ శారీ తీసుకున్నా సరే వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది కూడా మనకు టిష్యూ శారీ అండి, టిష్యూ పైనే వస్తుందన్నమాట. మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ శారీ మొత్తం మనకు ప్లెయిన్లో వచ్చింది శారీ అయితే. సో ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి అండ్ అలాగే వినండి, తర్వాతే శారీ అనేది బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఇది మనకు వీవింగ్ కూడా పష్మీనా వీవింగ్ లాగా ఇచ్చేసారండి ఈ శారీకి అయితే. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు అయితే మంచి పష్మీ పష్మీనా వీవింగ్ అండి ఇది. చూడండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి శారీ. సింపుల్గా ఉంది అండ్ అలాగే క్లాసీగా కూడా ఉందన్నమాట. అండ్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా మనకు ఇలా పష్మీనా వీవింగ్ అయితే వచ్చిందనమాట. బార్డర్, పళ్ళు, శారీ మొత్తం ఇలా ప్లెయిన్లో రన్ అయిపోతుందండి. కలర్ కూడా సూపర్గా ఉంది, మంచి షైనీగా ఉందండి క్లాత్. ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే చాలా సాఫ్ట్గా, టిష్షు అంటే మామూలుగా మనము కొంచెం స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటాం కదండి, బట్ అలా అయితే ఏమీ లేదు. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట కట్టుకున్నా సరే. చూడండి శారీ ఎంత అందంగా ఉందో. ఇందులో ఇప్పటి వరకు అసలు మిస్టేక్ అనేది ఏమీ కనిపించలేదండి. ఫ్రెష్ శారీ లాగానే ఉందన్నమాట చూస్తుంటే. అయినా సరే ఇది మనకు మిస్టేక్లో వచ్చింది కాబట్టి నేనైతే అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక థ్రెడ్ లాగినట్టుగా అనిపిస్తుంది, ఒక పోగు మిస్ అయినట్టుగా అనిపిస్తుంది, అంతేనండి. జస్ట్ ఇదే మిస్టేక్ అయి ఉండొచ్చు అనమాట. ఇంతకు మించి ఈ శారీలో ఏమీ లేదండి. చూడండి ఇలా కొంచెం ఇవి జరీ పోగులు కొంచెం పైకి లేస్తున్నాయి. సో క్లియర్గా చూపిస్తున్నాను, చూసే శారీ అనేది బుక్ చేసుకోండి, ఓకేనా? అంతేనండి, ఇంకా ఏమీ మిస్టేక్ అయితే లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. హ్యాండ్ పర్పస్ బార్డర్. బ్లౌజ్లో ఇలా మనకు బుటీస్ అయితే వచ్చేసాయి. శారీ సూపర్గా ఉందండి, ఎవరైనా సరే హ్యాపీగా కళ్ళు మూసుకొని బుక్ చేసుకోవచ్చు, అంత బాగుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా మనకు కేవలం తొమ్మిది వందలకి ఇచ్చేస్తానండి. ఈ రేటుకి మీకు ఎక్కడ దొరకవు, ఎక్కడ ఎక్కడ వెతికినా సరే ఈ రేటుకి అయితే మీకు ఎక్కడ దొరకవు అనమాట. మనం స్టార్టింగ్ కాబట్టి చాలా అంటే చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని తక్కువ ప్రైస్కి అయితే మీకు శారీస్ ఇచ్చేస్తున్నాను. శారీ నచ్చితే ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కేవలం తొమ్మిది వందలు మాత్రమేనండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ చూద్దాము. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ అయితే. మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో కూడా మనకు పాచి గ్రీన్ అంటారు కదండి, సో డార్క్ గ్రీన్ అనమాట. చూడండి కెమెరాకి కొంచెం లైట్గా కనిపించవచ్చండి, బట్ ఇదైతే చాలా డార్క్ గ్రీన్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది అండ్ శారీ కూడా చాలా అందంగా ఉందండి. ఓపెన్ చేసి చూసేద్దాము. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్. చూడండి మిస్టేక్ అనేది ఇక్కడే కనిపిస్తుంది. ఇక్కడ పళ్ళుకి ఈ చివరన ఇలా అయితే మిస్టేక్ వచ్చిందండి, క్లియర్గా చూడండి.
ఇంకా పళ్ళులో ఎక్కడ లేదు. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. శారీ మొత్తం మనకు ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసిందండి. డిజైన్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంది. కలర్, డిజైన్, బార్డర్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట ఈ శారీకి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, చాలా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఈజీగా క్యారీ చేయొచ్చండి ఎంతసేపు అయినా సరే. అలాగే శారీ మొత్తం ఇలాగే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకు పై వైపున బార్డర్ అనేది కుచ్చుళ్ళ ఏరియాలో రాలేదండి. అంటే మనం కుచ్చుళ్ళు దోపుకుంటాం కదండి, అక్కడైతే బార్డర్ రాలేదు. ఇప్పుడు ఈ మధ్య చాలా శారీస్కి అలానే వస్తున్నాయి అనమాట. ఫ్రెష్ శారీస్లో కూడా అలాగే ఇస్తున్నారనమాట. అండ్ దీనికి ఇంకొక మిస్టేక్ ఏంటంటే బ్లౌజ్ రాలేదండి. నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి ఎంత బాగుందో. దీన్ని బట్టి మీకు తెలుస్తుంది ఈ శారీ ఎంత ఎంత క్లాసీగా ఉందని చెప్పేసి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇది కూడా బ్లౌజ్ లేదు అండ్ అలాగే కొద్దిగా వీవింగ్ మిస్టేక్ ఉంది కాబట్టి ఇది ఇంకా దీనిపైన మరొక ఫిఫ్టీ రూపీస్ తగ్గించే ఇచ్చేస్తానండి. ఫిఫ్టీ కాదు హండ్రెడ్ రూపీస్ తగ్గించే ఇచ్చేస్తానండి. కేవలం ఎనిమిది వందలకి ఈ శారీ అయితే ఇచ్చేస్తాను. ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, సరేనా? మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే మనకు కథాన్లో వస్తుందన్నమాట. కథాన్లో సెమీ వస్తుందండి, ప్యూర్ అయితే కాదు, సెమీ వస్తుంది. ఇమిటేషన్ కాదు, ప్యూర్ కాదు, సెమీలో వస్తుంది, సరేనా? శారీ మనకు ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. ఫస్ట్ దీనికి బ్లౌజ్ వచ్చేసి పళ్ళుకి అటాచ్గా ఇచ్చారండి. ఎంత పెద్ద బ్లౌజ్ అండి, ఎంత హెవీగా ఉంది, సూపర్గా ఉందండి బ్లౌజ్ డిజైన్ అయితే. అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. కథాన్ అంటేనే మనకు తెలిసిందే కదండి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. కథాన్లో సెమీ అయినా సరే మనకు ప్యూర్ లుక్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది, ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఎలాంటి డౌట్ పడాల్సిన పని లేదు, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు ఈ శారీ అయితే. ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ అండి, పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి బార్డర్. చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి శారీ. శారీ చూస్తుంటేనే నాకు భలే ఉందండి, నిజంగా చెప్తున్నాను. అండ్ కలర్ వచ్చేసి కళనేత అండి, కళనేత షేడ్ మంచి పర్పుల్ కలర్ లాగా అనిపిస్తుంది. అంటే మెరూన్ ప్లస్ వైలెట్ రెండు మిక్స్ అయితే ఏ షేడ్ అయితే వస్తుందో ఆ షేడ్ అనమాట. చాలా బాగుందండి.
కళ్ళెంత షేడ్ ఇష్ట ఇష్టపడేవారైతే ఈ శారీ అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చండి ఎవరైనా సరే. అండ్ ఇందులో మిస్టేక్ కూడా ఏమీ లేదండి. అయినా సరే ఎక్కడైనా జస్ట్ వన్ పర్సెంట్ మిస్టేక్ వస్తుందని చెప్పేసి తీసుకోండి. మిస్టేక్ లేదు అని తీసుకోవద్దండి, మిస్టేక్ వస్తుంది అని చెప్పేసి తీసుకోండి, సరేనా? నాకైతే కనిపించలేదు, కనిపిస్తే మాత్రం నేను చూపిస్తాను, బట్ నాకైతే ఏమీ కనిపించలేదు, ఓకేనా? సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు only one zero double nine, అంటే పదకొండు వే పదకొండు వందల రూపాయలేనండి. కేవలం అంటే కేవలం పదకొండు వందలే ఈ శారీ. ఈ శారీ మీకు పదకొండు వందలకి ఎవ్వరు ఇవ్వరండి, రెండు వేలకు తక్కువ ఎక్కడ రాదనమాట. అంత మంచి శారీ అండి ఇదైతే. చూడండి ఫ్యాబ్రిక్ ఫీల్ అసలు ఎలా ఉందో, ఎవరైనా పెద్దవాళ్ళు కట్టుకున్నా సరే చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, అంత సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ జరీ కూడా మనకు అలాగే ఉందండి, అసలు ఇది జరీ లాగా లేదండి, థ్రెడ్ ఎంత సాఫ్ట్గా అయితే ఉంటుందో అలా ఉందన్నమాట. ఈ వీవింగ్ అంతా మనకు థ్రెడ్ వీవింగ్ లాగే అనిపిస్తుందండి, బట్ ఇది జరీ అనమాట, థ్రెడ్ అయితే కాదు. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మీనా వీవింగ్ కదండి, బార్డర్లో మనకు మీనా వచ్చింది. అండ్ పళ్ళులో చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా అంటే చాలా వెయిట్ కూడా తక్కువగా ఉందన్నమాట. లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ చెప్పాను కదండి, కేవలం పదకొండు వందల రూపాయలు. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా మనకు సెమీ కథాన్లోనే వస్తుంది. అండ్ ఫస్ట్ పళ్ళు నుంచి స్టార్ట్ చేద్దాము. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మనకు పళ్ళు వైపు వచ్చిందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది దీనికి, Plain blouse, hand purpose border అయితే ఇచ్చాడనమాట. ఫ్యాబ్రిక్ చూడండి, ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది ఎంత బాగుందో. దగ్గర నుంచి కూడా చూపిస్తుందని చూడండి మీకు ఫ్యాబ్రిక్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మంచి డిజైన్ అండి. దీనికి బార్డర్ అయితే కొంచెం బిగ్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది బార్డర్ కూడా, చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఇవి పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, కొంచెం చిన్నపిల్లలైనా సరే కట్టుకోవచ్చు అండి, అంత బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి కథాన్ చెప్పాను కదండి, సెమీలో కథాన్ అనమాట. చాలా బాగుంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు కట్టుకున్నా సరే ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట, అంత సాఫ్ట్గా స్మూత్గా అయితే ఉంది. అండ్ ఇందులో కూడా మనకు ఎలాంటి మిస్టేక్ లేదండి, మనకు ఫ్రెష్ శారీ లాగే వచ్చేసింది అనమాట. కాకపోతే మిస్టేక్లో వచ్చింది కాబట్టి దీని ప్రైస్ కూడా కేవలం పదకొండు వందల రూపాయలండి. ఇవి ఫ్రెష్గా తీసుకోవాలంటే మీకు రెండు వేల పైనే అవుతాయన్నమాట ఈ శారీస్. ఫ్రెష్లోనే కాదండి, మిస్టేక్లో కూడా ఈ రేట్ అయితే మీకు ఎవ్వరు ఇవ్వరు. బట్ నేను చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నాను. సో శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవేనండి. ఇంకొక వీడియోలో మరికొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. Thank you for watching అండి.